హాయ్ అండి, welcome back to our channel Nanisalma vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. ఇప్పుడు నేను మీతో ఈ కవర్స్తో ముందుకు వచ్చాను. ఏందా ఈ కవర్స్ అనుకుంటున్నారు కదా, నిన్న రాఖీ పండుగ జరిగింది కదా. రాఖీ పండుగ జరిగినప్పుడు వాళ్ళ అన్నాయి సల్మాకి ఏం కొనిచ్చాడో చూసేద్దామా? వచ్చేయండి. నిన్నైతే చెన్నై షాపింగ్ మాల్ ఫ్రెండ్స్ అన్నీ తిరిగి తిరిగి కాలు నొప్పులు వచ్చినాయి అనమాట. అంతలా ఇసుగొచ్చేసింది ఈ బట్టల కోసం. ప్రతి రాఖీ పండగ కంటే ఊరికి వదిలిపెడతామా, ఏదో ఒకటి కొనిచ్చుకోవాలి కదా. అందుకని మా అమ్మాయి ఫస్ట్ మా అమ్మాయి బట్టలు చూసేద్దాము. మా అమ్మాయి అయితే అన్నీ తిరిగి తిరిగి ఏం నచ్చలేదు, ఎప్పుడు వెస్ట్రన్ వేర్ వేసుకోలేదు అని చెప్పి ఈ బట్టలు అయితే తీసుకుంది. ఇది టాప్, దాని కింద ఈ ప్యాంట్. మీకు దాంట్లో లైట్గా అయితే కనపడుతుంది కానీ ఒరిజినల్గా అయితే నిండుగా కనపడుతుంది ఈ కలర్. కానీ బాగుంది, రీజనబుల్గా కూడా కాస్ట్ ఉందన్నమాట. ఎక్కడ చెన్నై షాపింగ్ మాల్లో తీసుకొచ్చుకున్నాం. చాలా మనకు ఒకటికి మించి ఒకటికి మించి ఒకటికి మించి భలే వేస్తున్నారు. కానీ మనకు సెట్ అయితే మాత్రం బాగుంటాయి, సెట్ కాకపోతే మాత్రం తిరగడం కష్టంగా ఉంటుంది. ఇది వాళ్ళ పెద్ద అన్నయ్య కొనిచ్చాడు సల్మాకి, ఇది వాళ్ళ అన్నయ్య కొనిచ్చాడు. ఫస్ట్ ఈ డ్రెస్ రావడము మీషోలో కొన్నాను. ఈ మీషోలో ఇది అనమాట ఆర్డర్. ఇది ఫస్ట్ వచ్చినప్పుడు ఈ డ్రెస్సు చాలా ప్లెయిన్గా అసలుకి ఏమీ అంతగా ఇది లేదు. ఇదంతా ఇదిగో ఇక్కడ లేసు ఇదంతా ఉంది కదా, ఈ లేసు ఇక్కడ ఇవి అన్నీ నేను కుట్టాను అనమాట. డ్రెస్ ఇది కుట్టంగానే దీనికి లుక్ వచ్చింది. లేకపోతే ఫస్ట్ చూసినప్పుడైతే చాలా ప్లెయిన్గా అనిపించింది, ఏదో లేదు అనిపించింది. కానీ ఇది కుట్టినాక మాత్రం చాలా బాగా వచ్చింది అనమాట. ఇది మీషోలో కొన్నాను. కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, కమ్యూనిటీలో లింక్ ఇచ్చేస్తాను, ఓకేనా. కానీ చాలా బాగుంది. 19 to 20 years వాళ్ళకి. కానీ కాస్ట్ కూడా చాలా తక్కువగా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నెక్స్ట్ ఇది మా అబ్బాయికి మేము కొనిచ్చామన్నమాట. మా అమ్మాయికి మా అన్నయ్య వాళ్ళ అన్నయ్య కొనిచ్చాడు, మా అబ్బాయికి మేము కొనిచ్చాము ఈ బట్టలు. ఈ మూడు వచ్చినాయి అనమాట. 2 చొక్కాలు ఒక ప్యాంటు. చొక్కాలు కూడా బాగున్నాయి. కాస్ట్ అంత పెద్ద కాస్ట్ ఏం కాదు, చొక్కాలు కూడా బాగున్నాయి అనమాట. ఇక్కడ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఒరిజినల్గా మాత్రం కూడా క్లాత్ స్మూత్గా మెత్తగా ఉంది. క్లాత్ కూడా అంతా తీసేసేటట్టు బరకగా ఉంటే పిల్లలు వేసుకోలేరు కదా, అందుకని స్మూత్గా ఉంది. క్లాత్ కూడా బాగుంది. ఇవి 2 చొక్కాలు ఒక ప్యాంట్ అనమాట. సరే, ఎలా ఉంది కాస్ట్, డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సరే, వీళ్ళిద్దరు తీసుకుంటా ఉంటే మళ్ళీ నేను ఎలా కామ్గా ఉంటాను. మా పెద్ద అక్కాయి తీసిచ్చింది అనమాట నాకు ఈ డ్రెస్.
అక్క ప్రేమ చూపించింది చెల్లెలి మీద. కాటన్ డ్రెస్ అనమాట ఇది. ఇది టాప్, ఇది టాపు, ఇది ప్యాంట్. పింక్ కలర్ ప్యాంట్ వచ్చింది అనమాట. బాగుంది. కాటన్ కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఎక్కువగా ఐరన్ చేస్తూ ఉంటే ఇది కాటన్ కంటే మించింది ఇంకేమీ ఉండదు, క్రేప్స్ కంటే బాగుంది. ఇది చున్నీ అనమాట. 2 షేడ్స్ వచ్చింది చున్నీ. చున్నీ వచ్చేసరికి 2 షేడ్స్ వచ్చింది. ప్యాంటు చున్నీకి మ్యాచింగ్గా వచ్చింది. బాగుంది కదా. మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉంది మీకు నచ్చితే please like and share, subscribe. అందరూ సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.